హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి మంచి స్నాక్ రెసిపీ చెక్క పకోడీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. పెసరపప్పుతో ఈ చెక్క పకోడీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. చేసుకోవడం కూడా ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం ఒక్కలమే ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసము ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని శుభ్రంగా చేత్తో 2-3 సార్లు కడుక్కుంటూ బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు కాను 2.5 కప్పుల వరకు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి పెసరపప్పు మంచిగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పులుకులు ఏమీ లేకుండా మెత్తగా మెదుపుకోవాలి. ఆల్రెడీ మనకి మెత్తగానే ఉడికిపోయి ఉంటుందండి. ఎక్కడన్నా కొంచెం పొలుకులు అలా ఉంటాయని చెప్పి ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న ఈ పెసరపిండిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. మనం పొడి బియ్య పిండి అంటాం కదండి, ఆ బియ్య పిండే. ఇందులో మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూను వాము వేసుకోవాలి. 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. 2-3 స్పూన్లు అయినా వేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు మీ దగ్గర ఉంటే కనుక వెన్నపూస ఉంటుంది కదా, మనం ఇంట్లో చేసిన వెన్నపూస ఉంటే కనుక ఆ వెన్నపూస వేసుకోండి. చాలా బాగుంటాయి చెక్క పకోడీ, చాలా క్రిస్పీగా వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. ఇలా వెన్నపూస వేసుకోవడం వల్ల మీ దగ్గర ఉంటే మాత్రం తప్పకుండా ఈ వెన్నపూస వేసుకోండి. ఇప్పుడు ఈ వెన్నపూస ఈ ఉప్పు కారం అంతా పిండిలో కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని మరీ గట్టిగా కాదు మరీ లూజుగా కాకుండా కొంచెం స్మూత్గా కలుపుకోవాలి. ఇలా పిండంతా కలిపిన తర్వాత మనం చేత్తో పట్టుకుని ఇలా ముద్దగా చేసామంటే చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు ఈ పిండిని జంతికల గొట్టం తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. మనకు జంతికల గొట్టంలో కొంచెం ఇలా పొడవుగా ఉండేది ఉంటుంది కదండి, చెక్క పకోడీ ఉన్న ప్లేటు, ఆ ప్లేటు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలుపుకొని ఉంచుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఈ జంతికల గొట్టం నిండా పెట్టుకొని జంతికల గొట్టం మూత పెట్టుకొని ఒకసారి చేతిలోకి ఒత్తుకొని చూసుకోవాలి, మనం కలిపిన పిండి మంచిగా వస్తుందా రావట్లేదా అని. మంచిగా వస్తుంది కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న రిబ్బన్స్ లాగా ఒత్తుకోవాలి. మనము జంతికల గొట్టంలో పిండి పెట్టుకున్నప్పుడు అడుగున ప్లేట్ ఉంటుంది కదండి, కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి, ఒక్కొక్కసారి ఊడిపోతుంది కూడా.
స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చెక్క పకోడీలని మంచిగా వేగనివ్వాలండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో అస్సలు వేయించుకోకూడదు. ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకుంటే ఈ చెక్క పకోడీ మంచిగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా సౌండ్ వస్తుంది కదా, అప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కూడా ఈ చెక్క పకోడీలని అలాగే ఒత్తుకోవాలండి. కాకపోతే ఒకదానికి ఒకదానికి మధ్యలో ఆయిల్ని మంచిగా వేడవనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడి తగ్గినా కానీ ఈ చెక్క పకోడీలు క్రిస్పీగా అనిపించవండి, నూనె తాగుతాయి అన్నమాట. మనకి ఇంకా పిండి అంతా కూడా ఇలాగే ఒత్తుకోవాలి. మనకి ఇంకా చెక్క పకోడీ రెడీ అయిపోయినట్టేనండి. చాలా అంటే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఒకరోజు చేసి పెట్టుకున్నామంటే పిల్లల స్నాక్స్ బాక్స్లోకి 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అస్సలు మారవు కూడా. అది కాక ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం ఒక్కలమే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో.